అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు హన్మకొండ జిల్లా పరకాల్లోని శివాలయంలోకి వచ్చానండి. ముందుగా నందీశ్వరుని దర్శనమైంది. తర్వాత ఇక్కడ శివయ్య లింగానికి పసుపుతో అభిషేకం చేశారు. అక్కడ గర్భగుడిలో పసుపు కలర్ వస్తుంది కదా అండి శివయ్య విగ్రహానికి. అయితే గర్భగుడిలో శివయ్య విగ్రహానికి మొత్తం పసుపుతో అభిషేకం, విగ్రహం కనిపించకుండా చేశారండి. పూజ, హోమం, ఉత్సవమూర్తుల విగ్రహాలకి కూడా ఏదో ప్రత్యేక పూజలు చేశారు. అందుకని ఆలయం లోపల ఇట్లా మూర్తులను పెట్టి పూజ చేశారు. నందీశ్వరుడు ముందు అటు సైడు ఇటు సైడు ఇటు అటు ఉత్సవమూర్తుల విగ్రహాలు ఉన్నాయి కదా, చూశారు కదా. ప్రత్యేకమైన పూజలు చేశారు, పసుపుతో అభిషేకం చేశారు. నేనైతే ఈ పసుపుతో అభిషేకం చేసిన తర్వాత లాస్ట్కి వెళ్ళిపోయాను. కానీ చూడడానికి బాగా అనిపించిందండి. ఎందుకంటే అలా శివయ్య విగ్రహం మీద మొత్తం పసుపుతో అభిషేకం చేసి మొత్తం విగ్రహం మొత్తం పసుపే ఉంది. ఇది చిన్న శివయ్య విగ్రహం, ఉత్సవాలు జరిగినప్పుడు ఊరేగిస్తారు కదా, అది అలా అది చిన్న విగ్రహం అన్నట్టు. చూసారు కదా అండి, బాగుంది కదా చూడటానికి. అటు సైడ్ ఉన్నాయి ఉత్సవం జరిగినప్పుడు ఊరేగించే విగ్రహం మూర్తులు ఇటు సైడ్ ఉన్నాయి. అక్కడ దూరంగా విగ్రహానికి గర్భగుడిలో ఎల్లో కలర్ ఉంది కదా, అది పసుపుతో అభిషేకం చేసింది. అభిషేకం చేసిన పసుపుని మనం వెళ్ళిన వాళ్ళకి అడిగి తీస్తున్నారండి. నేను కూడా తీసుకున్నాను. నాతో పాటు వచ్చిన ఆడవాళ్ళందరూ కూడా అడిగారు, వాళ్ళకు కూడా ఇచ్చారు ఓపికగా. ఇది బయట గుడి బయట ఉందండి. ఇది శివయ్య హనుమాన్ విగ్రహాలు. ఇంతకుముందు మనం చూస్తే గుడి లోపల, ఇది గుడి బయట. ఇక్కడ కూడా చాలా పూజలు చేశారు. అంటే పసుపు కుంకుమతో చాలా ఏదో ప్రత్యేకమైన పూజలు చేశారు. చూసారా, పసుపు కుంకుమ విగ్రహాల మీద ఇలా వెళ్ళారు, దేవతామూర్తుల విగ్రహాల మీద. ఇక్కడైతే ఈ రావి చెట్టు కింద ఉన్న దేవతామూర్తుల విగ్రహాలకి మన చేతులతో మనమే స్వయంగా అభిషేకాలు, కుంకుమ పసుపుతో అభిషేకాలు, వాటర్తో కొబ్బరికాయలతో అభిషేకాలు చేసుకోవచ్చు. ఇది గుడి బయట అనండి, అంటే బయట ఇదంతా ప్రాంతం. కానీ బాగుంటుందండి ఇక్కడ గుడిలో. ఇది వినాయక గుడి అండి. ఇక్కడ పెద్ద శివలింగం ఉంటుంది బయట. ఈ శివలింగానికి మన చేతులతోనే మనం స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. పక్కకి ఈ పైన రాగి చెంబులు ఉన్నాయి కదండి, చిన్నవి విగ్రహం మీద, అలాంటి చెంబులు చాలా ఉంటాయి. ఇంకా పక్కకు కూడా వాటర్ ట్యాప్ కూడా ఉంటుంది, తీసుకొని స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. ఇవి రాహుకేతువుల నవగ్రహాల విగ్రహాలండి. మా నూనెతో తైలాభిషేకం చేస్తుంది, ఏదో మొక్కు మొక్కుకున్నట్టుంది. నేనైతే వచ్చి ఇక్కడ వచ్చి జస్ట్ మొక్కుకొని దర్శనం చేసుకొని మొక్కుకున్నానండి రాహుకేతులకి. పక్కనే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం కూడా ఉంటుందండి. ఇది కూడా ఇది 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 లోపల అండి, గుడి లోపల అయ్యగారు పసుపు తీసుకొస్తున్నారు అడిగిన వాళ్ళకి. చూసారా, ఇక్కడ ఎల్లో కలర్లో శివయ్య విగ్రహం మీద ఎల్లో కలర్లో ఉంది. కాసేపు గుడిలో కూర్చొని ప్రశాంతంగా కూర్చొని శివయ్యని ధ్యానం చేసుకుంటూ ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు స్పెండ్ చేశానండి. చూసారు కదా, ఎల్లో కలర్గా ఉంది. ఇదిగో ఇక్కడ దూరంగా గర్భగుడిలో ఎల్లో కలర్ అభిషేకం చేసింది. ఇదైతే నవగ్రహాల పక్కకున్న.